గూగుల్ మ్యాప్స్ని నమ్ముకుని ముందుకెళితే ఇక ఇంతే అనేలా ఉంది పరిస్థితి. maplocation రోడ్డుని కాకుండా గోతులు, నదుల్లోకి చూపించడమే ఇప్పుడు అతిపెద్ద సమస్యగా మారింది. తాజాగా kerala లో ఇలాంటి మరో ఘటన జరిగింది. కాసర్గోడ్ జిల్లాలో గూగుల్ మ్యాప్స్ని నమ్ముకున్న ఇద్దరు యువకులు కారుతో సహా నేరుగా వాగులోకి దూసుకెళ్లారు. అయితే వారి వాహనం నదిలోకి వెళ్లకుండా చెట్టు అడ్డుపడ్డంతో సురక్షితంగా బయటపడ్డారు. బాధితుల్లో ఒకరైన abdulrashid Google map తప్పుగా చూపడంతోనే తాను కారుని నదిలోకి తీసుకెళ్లినట్లు చెప్పాడు. తమకిది పునర్జన్మే అని భావోద్వేగానికి లోనయ్యాడు. ఇలాంటి ఘటనే మే నెలలోనూ జరిగింది. hyderabad కు చెందిన నలుగురు ఎస్యూవీ ford ఎండీవర్లో kerala టూర్ వెళ్లారు. మార్గం తెలియకపోవడంతో గూగుల్ maps ఆధారంగా వాహనం నడుపుతున్నారు. కురప్పం తర ప్రాంతానికి చేరుకోగానే గూగుల్ maps road వైపు కాకుండా కాలువ వైపు వెళ్లాలని సూచించింది. దాంతో car కాలువలోకి వెళ్లిపోయింది.